Welcome to Just a Minute Jesus. గలతీ 5:22. దేవుని యొక్క ఆత్మ ఫలం ద్వారా అనుగ్రహించబడుతున్న అతి శ్రేష్టమైన అంశము ఆశా నిగ్రహము, సెల్ఫ్ కంట్రోల్నెస్. క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో, అనుదిన జీవితంలో ఆశా నిగ్రహం అనేది చాలా ప్రాముఖ్యము. ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందని చెప్పి మీరు చింతపడవద్దు. తగిన కాలమందు దేవుడు సమస్తము కూడా ఆయన పెంచి పోషించేవాడు, బలపరచువాడు. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, గరిసెలో దాచుకొనవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారని ప్రభు గొప్ప ఆ యొక్క ఆత్మీయ మర్మాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా సెల్ఫ్ కంట్రోల్నెస్ అనేది ఉండాలి. సామెతల 16వ అధ్యాయం చివరి వచనంలో కూడా, పట్టణంలో స్వాధీనపరచుకున్నవాడి కంటే తన మనసును స్వాధీనపరచుకున్నవాడు ధన్యుడు. నేటి తరంలో, నేటి 21వ శతాబ్దంలో సోషల్ మీడియా విషయంలో, సోషల్ ఈవిల్స్ విషయంలో సెల్ఫ్ కంట్రోల్నెస్ అనేది ఎప్పుడైతే మనము అభ్యాసం చేస్తామో, దేవుని అడుగుతామో, దేవుని కృప ద్వారా, దేవునికి ఆత్మఫలం ద్వారా ఆశా నిగ్రహం కలిగినప్పుడు దేవునికి మహిమార్థంగా జీవించగలము. ఆమేన్.